అయితే ప్రతి మూడవ శనివారం మనం కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాం, కానీ అది ఆచరణలో ఎంతవరకు ఉంటుందో అర్థం కాలేదు. ఈరోజు ముఖ్యంగా మనం నివారించగలమని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ప్రోగ్రాంలో వచ్చామా, చేసామా, చూసి వెళ్ళిపోయామా అనే కన్నా ఇక్కడ అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు ఉన్నాం. మన డిపార్ట్మెంట్సే కాదు, ఈరోజు స్టూడెంట్స్ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇది ప్రజల వరకు కూడా భాగస్వామ్యం తీసుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. దయచేసి ఇక్కడ విచ్చేసినటువంటి సోదర సోదరులందరికీ కూడా నేను విన్నవించుకుంటున్నాను, ప్రతి మూడవ శనివారం ఇదొక బరువుగా కాకుండా బాధ్యతగా మనం అందరూ నిర్వర్తించాలని మీ అందరినీ నేను కోరుకుంటున్నాను. ఖచ్చితంగా రాబోయే కాలంలో ఇదే కానీ మనం పాటిస్తే ఈ ప్రకృతి ఇంకా బాగుండి, ఇప్పటికే టూరిజంకి ఎక్కువ ప్రమోట్ చేస్తున్నారు మన కూటమి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. వచ్చినటువంటి పర్యాటకులకి మనం గ్రీన్ అండ్ గ్రీన్ గా ఉంటే ఇంకా వాళ్ళు ఎక్కువ మంది రావడం, ఇక్కడ మనకు మన మన పాడేరు మంచి అందాలతో ప్రపంచమంతా కూడా ఎన్నో చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. అది మనకు అభివృద్ధికి కూడా తోడ్పడుతుంది. కనుక ప్రతి ఒక్కరూ మనం నిర్వర్తించాల్సిన బాధ్యతని గురుతర బాధ్యతగా నిర్వర్తి నిర్వర్తిస్తామని చెప్పి ప్రతి ఒక్కరికి నేను తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి ప్రతి ఒక్కరికి, మేడం గారికి, సార్కి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
తీయాలి. మేడం ఎగరేస్తాను.